నా పేరు సరెడ్డిగారి బిక్షపతిరెడ్డి. మా అమ్మగారి పేరు సరెడ్డిగారి సుశీల, నాన్నగారి పేరు సరెడ్డిగారి అంజిరెడ్డి. మా స్వగ్రామం వచ్చేసి గుమ్మడిదల్ల. ప్రస్తుతం ఉంటున్నది బొంతపల్లి గ్రామం, సంగారెడ్డి జిల్లా.
ఉన్న పూర్తి కొవ్వు ఉన్న పూర్తి కొవ్వు కరిగిపోద్ది. చూడండి, చేతులు సాగదీయాలి, కాళ్ళను బంధించాలి, శ్వాస వదులుతూ ముందుకొంగాలి, శ్వాస పీలుస్తూ వెనక్కి రావాలి. అలాగే రివర్స్. ఈ విధంగా చేసినట్టయితే ఇక్కడ ఫ్యాట్ పూర్తిగా తగ్గుద్ది. అలాగే ఇందులో వేరియేషన్, ఇది ఆజానుబాహు ఆసన అంటారు. చూడండి, అరచేతిని చూస్తూ ఉండాలి మనం. పూర్తిగా అరచేతిని చూస్తూ బ్రీతింగ్ చేసుకోవాలి. బ్రీత్ అవుట్ చేస్తూ ఆజానుబాహు ఆసనం. ఆజానుడు అంటే మన శ్రీరామచంద్రుడు, అతని యొక్క బాహువులు అంటే చేతులు మోకాళ్ళ కింది వరకు ఉంటాయంట. ఆ విధంగా ఇలా చేసినట్టయితే బాగా శరీరం సాగదీయబడుతుంది. ఓకే, దీంట్లోనే వేరియేషన్ రెడీ, ఈ విధంగా ఉంటుంది. సెకండ్ వేరియేషన్ దీంట్లో. ఓకే, పొజిషన్ ప్రాబ్లమ్స్ ఉంటే పూర్తిగా తొలగించబడతాయి ఈ విధంగా. ఓకే, అలాగే ఫ్రంట్ పూర్తిగా బయటికి తోయాలి, పాదాన్ని పూర్తిగా వెనక్కి వంచాలి, సెల్ఫ్గా పూర్తిగా బయటికి తోయాలి, పూర్తిగా వెనక్కి వంచాలి. ఈ విధంగా పాదానికి పూర్తిగా ఇక్కడ మజిల్స్ అన్నీ బాగా ఉపయోగకరంగా అవుతాయి. అలాగే ఇదే పొజిషన్లో చూడండి, బాడీని పూర్తిగా సాగదీయాలి.
పూర్తిగా అరికాలు కింద వెళ్ళిపోయి ఆంతాయి. బాడీ స్ట్రేట్గా ఉంటుంది, ఒక ర్యాంప్ లాగా. ఓకే, వన్ వార్మప్ ఇది. అలాగే సెకండ్ సేతుబంధాసన్. సేతుబంధాసన్ లేదా బ్రిడ్జ్ ఆసన్ అంటారు. ఒక నదికి కాలువకు మధ్యలో ఉండే బ్రిడ్జ్ ఎలా ఉంటుందో ఆ విధంగా. దీనివల్ల మన యొక్క శరీర దృఢత్వం పెరిగి ఇమ్యూనిటీ పవర్ కూడా పెరుగుతుంది. రెండు కాళ్ళను బంధించేసి చేత్తో మెల్లగా శరీరాన్ని బాగా దగ్గర తీసుకొని శ్వాస పీలుస్తూ ఇలా ఒక నాలుగు నుండి ఐదు సార్లు రోజు చేసుకున్నట్టయితే దీంట్లో సెకండ్ వేరియేషన్ సేమ్ బ్రీతింగ్ చేస్తూ పైకి లేచి రెండు చేతుల్ని నడుము కింద పెట్టేసి ఇంకా లేపడానికి ప్రయత్నించాలి. ఈ సెకండ్ వేరియేషన్. విశ్రాంతి స్థితి అనగానే రెండు కాళ్ళు సైడ్కి వెళ్ళిపోతాయి, రెండు అరచేతులు ఆకాశాన్ని చూస్తుంటాయి. దీన్ని అమృతాసనం లేదా శవాసనం అని కూడా పిలుస్తారు. ప్రతి ఆసనం ఆసనం మధ్యలో శవాసనము లేదా అమృతాసనం తప్పనిసరిగా వేయవలెను. అలాగే ఇప్పుడు నౌకాసనం చూపిస్తాను ఒకసారి. నౌకాసనం అంటే పూర్ణ నౌకాసనం అన్న అని అంటారు. నౌకాసనం రెండు విధాలుగా ఉంటుంది. నౌకాసనం పూర్ణ నౌకాసనం అంటే పూర్తిగా ఎంత లేవగలిగితే అంత లేవాలి. ఇది బ్రీత్ అవుట్ చేస్తూ పైకి లేస్తాం. ఈ విధంగా నౌకాసనం వల్ల కూడా పొట్ట బాగా తగ్గుతుంది. అలాగే చక్రాసనం, చక్రాసనం వల్ల కూడా శరీరంలోని ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది, అన్ని భాగాలు బాగా దృఢంగా అవుతాయి.
ఆసనం పేరు సుప్త వజ్రాసనం అంటారు. దీనివల్ల ఉపయోగాలు జనరల్గా మనం నడుస్తుంటే తొడలు రెండు రాసుకొని రబ్బై పుండ్లు అవుతుంటాయి. తొడల్లో ఒక ఇక్కడ ఉన్న ఫ్యాట్ కూడా తగ్గడానికి బాగా ఉపయోగపడుతుంది. దీన్ని సుప్త వజ్రాసనం చేసే విధానము మెల్లగా రెండు చేతులు తీసుకెళ్ళి వెనకాల ఆనిస్తూ, మెల్లగా మోచేతులు ఆనిస్తూ, మెల్లగా ఇలా వెళ్ళిన తర్వాత బాడీ కంట్రోల్ చేసుకుంటూ మెల్లగా తలను ఆనించాలి. ఆనించిన తర్వాత రెండు కాళ్ళ మధ్యలో గ్యాప్ తగ్గించుకోవాలి. రెండు చేతులు తీసుకెళ్ళి తొడల పైన పెట్టాలి. ఎవరి శరీర తత్వాన్ని బట్టి వాళ్ళు ఎంతసేపు ఉండగలుగుతారో అంతసేపు ఉండాలి. ఉన్న తర్వాత మెల్లగా మళ్ళీ పైకి లేవాలి. ఇది సుప్త వజ్రాసనం అంటారు. తొడ భాగంలో ఉన్న ఫ్యాట్ పూర్తిగా తగ్గించి, కొందరికి తొడల్లో వైబ్రేషన్ వస్తుంటుంది, అవన్నీ కూడా పూర్తిగా తగ్గిపోతాయి. ఇది చాలా ఉపయోగకరమైంది. మరొకసారి అంటే ఒంటె ఒంటె ఎలా ఉంటుంది, ఇలా సాగదీసి ఎలా ఉంటుందో అలా. ఈ ఊష్టాసనం వల్ల ఉపయోగాలు ఏంటంటే థైరాయిడ్ ప్రాబ్లం పూర్తిగా తగ్గుతుంది. ముఖ్యంగా థైరాయిడ్ ప్రాబ్లం చాలామందికి ఇప్పుడు ఈ రోజుల్లో ఎక్కువైతుంది.
మీరు వచ్చే టైం ఇక్కడ పెడితే మనం
థైరాయిడ్ తగ్గడానికి ఉపయోగపడే ఆసనం ఇది. దీన్ని కాలు చేయలేని వాళ్ళు నిలబెట్టాలి, చేయగలిగిన వాళ్ళు పండబెట్టాలి.
మీరు వచ్చిన మీరు వచ్చినాక నాకు ఫోన్ చేయండి.
ఇలా రెండు చేతులు పైకి లేపి తీసుకెళ్ళి మడమలు పట్టుకొని పొట్టను బాగా ముందుకు తోయాలి. ఉండగలిగినంతసేపు ఉండాలి. దీన్ని నిపుణుల సహాయంతో చేయాలి, నిపుణులు ఉన్నప్పుడు మాత్రమే. ఎందుకంటే తల తిరిగి కళ్ళు తిరిగి కింద పడిపోతుంటారు. ఎవరి శరీర తత్వాన్ని బట్టి వాళ్ళు వాళ్ళ ఓపిక తగ్గట్టుగా చేసుకోవాలి. థైరాయిడ్ ప్రాబ్లం తగ్గడానికి బాగా ఉపయోగపడేది ఇది ఊష్టాసనం అంటారు ఇది. మరొకసారి ఈ విధంగా రోజుకు ఒక ఎనిమిది నుండి పది సార్లు చేసుకున్నట్టయితే బాగా ఉపయోగాలు ఉంటాయి. అలాగే ఫ్లెక్సిబిలిటీగా కొంచెం లూజ్గా ఉండాలి. దాంతోపాటు మనం ఏం చేయాలంటే యోగా ఎప్పుడు చేయాలనుకున్నా కూడా మలమూత్ర విసర్జన చేసిన తర్వాత మాత్రమే చేయాలి. ఎందుకంటే శరీరంలో మళ్ళీ విష పదార్థాలు పెరగకుండా ఉపయోగపడుతుంది. ఇప్పుడు సూర్య నమస్కారాలు ఒకసారి చేసి చూపిస్తాను. దీంట్లో పన్నెండు విభాగాలు ఉంటాయి, పన్నెండు భంగిమలు ప్రణామ స్థితులతో సహా. మొదటిది ప్రణామ స్థితి. దీంట్లో మంత్రోచ్చారణ చేయడం వల్ల మంత్రోచ్చారణ చేయడం వల్ల మన ఏకాగ్రత పెరుగుతుంది. కళ్ళు మూసుకొని ఓం మిత్రాయ నమః, కళ్ళు తెరిచి మెల్లగా breathe in, breathe out, breathe in, breathe out, breathe out, breathe in, breathe in, breathe out, breathe in, breathe out. ఏదైతే ప్రాణవాయువుతో సంఖ్య కలిపి చేసినట్టయితే ఎక్కువ ఉపయోగం ఉంటుంది. ఎక్కడ బ్రీత్ తీసుకోవాలి, ఎక్కడ బ్రీత్ వదలాలనేది ముఖ్యమైనది. అలాగే ఆసన పేర్లు చెప్తూ ఒకసారి చేద్దాం. ప్రణామస్థితి. ఓం రవియేయ నమః. హస్త ఉత్తానాసన్, పాద హస్తానాసన్, అశ్వ సంచలనాసనం, పర్వతాసనం, అష్టాంగ నమస్కారాసన్, సర్పాసన్ లేదా భుజంగాసన్, పర్వతాసన్, అశ్వ సంచలనాసన్ రెండవ విభాగం, హనుమాన్ ఆసన్, పాద హస్తానాసన్, హస్త ఉత్తానాసన్ లేదా ఊర్ధ హస్తానాసన్ అని కూడా అంటారు. ప్రణామ స్థితి. ఈ విధంగా పన్నెండు భంగిమలు ఉంటాయి. ప్రతిరోజు పదమూడు, ఇరవై ఒకటి అలా చేసుకోవచ్చు. శరీరం పూర్తిగా దృఢంగా అవుతుంది.
దేశ ప్రజలకు అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. యోగా డే యొక్క నైపుణ్యాన్ని తెలియజేసి ఒక స్పెషల్ డేను జూన్ ఇరవై ఒకటిని యోగా డేగా ప్రకటించడం జరిగింది. స్వతహాగా నేను మొదటగా నేను నరసింహరావు గురుస్వామి దగ్గర యోగా నేర్చుకోవడం జరిగింది. పంతొమ్మిది వందల రెండు వేల తొమ్మిది సంవత్సరంలో నేర్చుకోవడం జరిగింది. నా ఆరోగ్య పరిస్థితుల వల్ల నేను నేర్చుకోవడం జరిగింది. ఆ యొక్క నా ఆరోగ్యం ఎప్పుడైతే అభివృద్ధి చెందిందో, నా శరీరం ఎప్పుడైతే దృఢంగా అయిందో, నా ఆశయం ఏమనిపించిందంటే ఇది ఇంకో వంద మందికి వంచాలన్న ఉద్దేశంతో చిన్న చిన్నగా క్లాసులు పెడుతూ మెల్లమెల్లగా మండల స్థాయిలో సుమారుగా పదిహేను వందల మందికి నేను ఉచిత యోగా శిక్షణ ఇవ్వడం జరిగింది. ఎలాగంటే ప్రస్తుతానికి నేను వివేకానంద స్వచ్ఛంద సేవా సమితి అని కూడా రికగ్నైజ్ చేయడం జరిగింది. Recognise number ten sixty Sangareddy జిల్లాలో. ఆ దాని పేరు మీద ఒక యోగా శిక్షణ సంస్థలే కాకుండా రక్తదాన శిబిరాలు కూడా చేయడం జరుగుతుంది. గత ఆరు సంవత్సరాల నుండి స్వచ్ఛందంగా రక్తదాన శిబిరాలు చేస్తూ ఎవరికైతే రక్తం అవసరం ఉందో రక్తనిధికి ఫోన్ చేసి కావలసిన వారికి వెళ్ళి తెచ్చుకోమని స్వచ్ఛందంగా పూర్తి డబ్బులు లేకుండా ఫ్రీగా సర్వీస్ చేస్తున్నాను. ఎనీ టైం ఫోన్ చేసినా కూడా నేను దానికి అందుబాటులో ఉంటున్నాను.
నమస్కారం అండి. రేపు ఇంటర్నేషనల్ యోగా డే సందర్భంగా ఇరవై ఒకటి జూన్ పదవ యోగా దినోత్సవము. ఈ యొక్క గత తొమ్మిది సంవత్సరాలుగా మేము ఈ వరల్డ్ యోగా డేను ప్రతి సంవత్సరం కూడా జరపడం జరుగుతుంది. అదేవిధంగా గతంలో జరిగిన దానికన్నా ఈ సంవత్సరం వినూతనంగా ఏం చేసినామంటే, గతంలో విద్యార్థులను తీసుకొని కొంతమంది పెద్దవాళ్ళని తీసుకొని చేసిన సందర్భం ఉంది. ఈ సంవత్సరం ఏం చేసినామంటే ప్రతి మండల స్థాయిలో ఉన్న అన్ని పాఠశాలల నుండి ప్రైవేట్ మరియు గవర్నమెంట్ విద్యా సంస్థల నుండి విద్యార్థులను తీసుకుంటూ, అదేవిధంగా మహిళా సంఘాలను ఇలా ఇన్వాల్వ్ చేస్తూ, ముఖ్యంగా యువత ఈరోజు చెడుదారిలో వెళ్తున్న సందర్భంలో మద్యపానానికి, మత్తు పదార్థాలకు బానిసై సిగరెటు, బీడి మరియు గుట్కా లాంటి వాటికి బాగా బానిస అవుతున్నారు. కాబట్టి వాటిని పెద్ద ఎత్తున వాళ్ళని మార్చాలన్న ఉద్దేశంతో ఈరోజు మండల స్థాయిలో అవగాహన సదస్సు పెట్టడం జరుగుతుంది. దీంట్లో ప్రతి డిపార్ట్మెంట్ను కూడా ఇందులోకి తీసుకోవడం జరిగింది. ఇక్కడ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, మరియు ప్రతి గ్రామ పంచాయతీకి సంబంధించిన గవర్నమెంట్ ఉద్యోగులను, ఈవోలను కూడా అందరికీ ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది. ప్రతి విలేజ్లో ప్రతి పెద్దవాళ్లకు, ఇది పార్టీలకు అతీతంగా ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరికి కూడా ఇందులోకి మేము తీసుకోవడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాన్ని గుమ్మడిదల మండల కేంద్రంలో ఎంపీ ఎంపీఆర్ఆర్ గార్డెన్లో చేయడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో మేము ప్రభుత్వ ఉద్యోగులకు చెబుతూ, దాంతోపాటు ప్రతి గ్రామంలోని యువతను కూడా మేము కలవడం జరిగింది. యువజన సంఘాలను కూడా ఇన్వైట్ చేస్తూ, మహిళా సంఘాలను ఇన్వైట్ చేస్తూ, విద్యార్థిని విద్యార్థులను తీసుకొని ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. పార్టీలకు అతీతంగా అంతమంది నాయకులను తీసుకొని కూడా ఈ కార్యక్రమం చేస్తున్నాం. ముఖ్యంగా ఈ విషయంలో చెప్పాలంటే, ఏదైతే రాబోయే వ్యాధులను ముందుగా ప్రివెంట్ చేసుకోవడానికి యోగా మంచి ఉపయోగపడుతుంది. అంతేకాదు, దీంతో పాటు ఆరోగ్యం కోసం ఆహార విధానాన్ని కూడా మేము ఏం చేస్తున్నామంటే, యోగాలో తీసుకునే ఫుడ్ను కూడా రేపు మేము అందరికీ పరిచయం చేయబోతున్నాం. మొలకలు కానీ, మరియు క్యారెట్, బీట్రూటు, కీరా లాంటివి కూడా రేపు మేము వాటితోటే యోగా ఫుడ్ను అక్కడ అరేంజ్ చేయడం జరుగుతుంది. అందుకోసమని మీరు వచ్చేసి ఈ మండలంలోనే వాళ్ళు కాకుండా నాకు ఏదైతే ఫోన్ కాంటాక్ట్ ఉందో, ఎంతమందితో అయితే పరిచయాలు పెరిగినాయో ఈ నియోజకవర్గంలోని అందరికీ కూడా నేను ఫోన్ ద్వారా తెలియజేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి తెలిస్తే రండి, తెలియకుంటే తెలుసుకొని రండి అని చెప్పేసి మేము పిలుపునిస్తున్నాం. ఎందుకంటే మంచి కార్యక్రమం వైపు ఒక అడుగేసినట్లయితే రోజుకు ఒక గంట ఆరోగ్యంగా ఉండడానికి మనము ఏదైతే వ్యాయామం కానీ, యోగా కానీ, లేకుంటే వాకింగ్ కానీ, ఇంకా రకరకాలైన ఏరోబిటిక్ కానీ అలాంటివి చేయాలని చెప్పేసి కోరుతూ, నేను ఇక రాబోయే కాలంలో కూడా ఒక యోగా పైనే ఫోకస్ చేయకుండా రాబోయే కాలంలో ఆరోగ్యం కోసం కావాల్సిన అన్ని రకాలైన విషయాల్లో మేము ముందుకెళ్ళాలని చెప్పేసి దాని పేరే ఆరోగ్య పాఠశాల నామకరణం చేస్తూ ప్రతి ఊర్లో బడి గుడి ఏ విధంగా ఉందో ప్రతి ఊర్లో కూడా ఆరోగ్య పాఠశాల ఉండాలనే లక్ష్యంతో వివేకానంద సేవా సమితి ముందుకెళ్ళడానికి మేము ఒక గీత గీసుకున్నాం. అదేవిధంగా మేము చేస్తున్న కార్యక్రమంలో రక్తదాన శిబిరాలు చేస్తూనే ఉన్నాం. సమాజంలో కావాల్సిన రకరకాలైన సందర్భాల్లో కూడా మేము సేవా కార్యక్రమాలు చేస్తూ ఈ యొక్క కార్యక్రమం ఈ సంవత్సరం మాత్రం మరీ పెద్ద ఎత్తులో యోగా కార్యక్రమం చేస్తున్నాం. కాబట్టి దయచేసి ఈ యొక్క కార్యక్రమాన్ని అందరూ వినియోగించుకోవాలని విన్నవించుకుంటున్నాను. ఈ యోగా అనగానే చిన్న అపోహ వస్తుంటుంది, నేను ఆల్రెడీ బక్కగా ఉన్నా, యోగా చేస్తే ఇంకా బక్కగా అవుతాని, అలాంటి అపోహలు వస్తాయి. యోగా is equals stabiliser అండి. స్టెబిలైజర్ ఎలా మన టీవీకి కానీ ఫ్రిడ్జ్కి కానీ కరెంట్ ఎక్కువ వస్తే ఆపుతూ, కరెంట్ తక్కువ వస్తే అవసరమైనంత ఇస్తూ ఎలా పనిచేస్తుందో, యోగా కూడా సన్నగా ఉన్న వాళ్ళని కావాల్సినంత ఫిట్గా చేస్తూ, దొడ్డుగున్న వాళ్ళని కూడా సన్నగా చేస్తూ కావాల్సినంత ఫిట్ చేస్తుంది. అదేవిధంగా యోగా అనేది నిరంతరం చేయాలి కానీ సెల్ ఫోన్ ఛార్జింగ్ లాంటిది. ఎందుకంటే నువ్వు రెండు లక్షల రూపాయలు పెట్టుకొని కొన్నా కూడా నీ ఛార్జింగ్ అనేది ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ కానీ ఫార్టీ అవర్స్ కానీ ఉంటుంది తప్ప నీకు మూడు రోజులు నాలుగు రోజులు ఉండదు. కాబట్టి యోగా ప్రతినిత్యం చేసినట్టయితే దీర్ఘకాలిక వ్యాధులు పోతూ మనం రాబోయే కాలంలో సుఖంగా ఉండడానికి, మనం మరణించేదాకా కూడా ఆనందంగా ఉండడానికి ఉపయోగపడేదే యోగా. యోగాలో ధ్యానం, అదేవిధంగా ప్రాణాయామములు, ఆసన స్థితులు ఉంటాయి. ముఖ్యంగా కూడా సూర్య నమస్కారాలు అనేది ప్రతి ఒక్కరికి ఉపయోగపడేది. అంతేకాకుండా మహిళలకు ఈ రోజుల్లో వస్తున్న గైనిక్ ప్రాబ్లమ్స్ను హండ్రెడ్ పర్సెంట్ ఇది మనకు కరెక్ట్గా చేస్తుంది. కాబట్టి మహిళలు ముందుకు రావాలి. మహిళలు ఏదైతే రాణి ఆసనం అని అంటారు, లేకుంటే సర్వాంగ ఆసనం అని అంటారు, దాన్ని తప్పకుండా నేర్చుకొని వేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ ఇంటర్నేషనల్ యోగాకు ప్రతి ఒక్కరు రావాలని చెప్పేసి కోరుతూ ముగిస్తున్నాను. నేను గత పదిహేను సంవత్సరాలుగా చేసే ప్రోగ్రాంలో మీడియా మిత్రులకు మాత్రం ధన్యవాదాలు తెలుపుతూ, మరియు రేపు జరగబోయే పదవ ఇంటర్నేషనల్ యోగా డే కూడా మీడియా మిత్రులు, ప్రింట్ మీడియా మరియు ఎలక్ట్రాన్ మీడియా తప్పనిసరిగా వచ్చి కవరేజ్ చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని మీరు సేవలో భాగస్వాములు కావాలని చెప్పి అవుతున్నారు, మళ్ళీ అవ్వాలని చెప్పి ధన్యవాదాలు వారికి మరోసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.